Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్య వేదిక సమావేశం కడప నగరంలో ఘనంగా జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక పెన్షనర్ల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వాలనే ఎన్నుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తమకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో చెల్లింపులు జరగక, ప్రభుత్వ విధానాల పరంగా ఉత్పన్నమైన సర్వీస్ వ్యవహారాలకు పరిష్కారం దొరకక, తమ తరపున ప్రాతినిధ్యం వహించాల్సిన ఉద్యోగ సంఘాల వ్యవస్థ సమర్థవంతంగా ప్రాతినిధ్యం వహించకుండా 1వ తారీఖు జీతాలు పెన్షన్లు చెల్లించకపోయినా ఆహా ఓహో అంటూ భజన చేసే పరిస్థితికి ఎప్పుడైతే ఉద్యోగ సంఘాలు దిగజారిపోయిన నేపథ్యంలో వేలాది కోట్లుగా పేరుకుపోయినటువంటి బకాయిలు చెల్లింపు ఎలా సాధ్యమవుతుంది, ఏ రకంగా చెల్లిస్తామని ప్రభుత్వం స్పష్టత ఇవ్వని పరిస్థితుల్లో ఓ పక్క చూస్తే ప్రతి నెల జీతభత్యాల ఖర్చు కోసం అయ్యేటువంటి 5,500 నుంచి 6,500 కోట్ల రూపాయల చెల్లింపుకే గగనమవుతుంటే, మరోపక్క సంవత్సరం నుంచి ఆల్రెడీ మాకు 12వ వేతన సవరణ బాకీ ఉండగా 11వ వేతన సవరణ బకాయిలు ఈ రోజు వరకు చెల్లించకపోగా, డిఏ బకాయిలు చెల్లించకపోగా, మా జీపీఎఫ్ లోన్లు అడ్వాన్సులు మాకు ఇవ్వకపోగా, మెచ్యూర్ అయినటువంటి మా ఏపీజీఎల్ఐ ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులు మాకు ఇవ్వకపోగా, సంవత్సరం 2 సంవత్సరాలు బట్టి పెండింగ్ ఉన్న సరెండర్ లీవ్లో ఏదో నిన్న మొన్న 1-2 కొంతమందికి ఒక సంవత్సరం సరెండర్ లీవ్లు జమ చేయటం, ఈ పరిస్థితుల్లో రోజు రోజుకి సోషల్ మీడియాలో కానీ, వార్తాపత్రికల్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల మీద రకరకాల కథనాలు ప్రచురితమవుతూ ఉంటే వాటికి వేటికి ప్రభుత్వం అధికారికంగా ఖండనివ్వకపోయిన పరిస్థితిలో అందులో నిజమెంత, అబద్ధం ఎంత, మాకు రావాల్సిన బాకీలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, వాటిని ఎలా చెల్లిస్తారంటే సమాచార హక్కు చట్టం కింద కూడా ప్రభుత్వం సమాధానం ఇవ్వకపోవడంతో ప్రభుత్వాలకి ఆదాయం పెంచుకోవడానికి, స్టేట్ ఓన్డ్ రెవెన్యూ పెంచుకోవడానికి పన్నులు పెంచేటువంటి పన్నులు రేటు పెంచడం కానీ, పన్ను పరిధి విస్తరించే అవకాశం కానీ GST 101 రాజ్యాంగ సవరణ అమల్లోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి లేనటువంటి పరిస్థితుల్లో ఈ చెల్లింపులు జరుగుతాయా లేదా, ఎప్పుడు జరుగుతాయి, రిటైర్ అయిన తర్వాత ఇస్తామంటున్నారు, చనిపోతే ఇస్తామంటున్నారు. అంటే తనకి హక్కుగా రావాల్సిన బాకీలు పొందడానికి ఒక ఉద్యోగి అయితే చచ్చిపోవాలి, లేకపోతే రిటైర్ అయితే తప్ప అనుభవించడానికి అవకాశం లేని పరిస్థితులు ఉంటే ఈ సొమ్ము తిరిగి రాక వస్తుందా రాదని ఒక అయోమయంతో, ఒక అభద్రతా భావంతో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల కుటుంబాలు తీవ్రమైన ఆందోళనలు ఉన్నాయి. అయితే ఈ ఆందోళన ప్రతి వాళ్ళు రోడ్డు మీకు వచ్చి వెలుబుచ్చేటువంటి ధైర్యం చేయలేకపోతా ఉన్నారు. కానీ ప్రతి ఒక్క మనసులో ఈ ఆందోళన ఉన్నది.
ఈ పరిస్థితుల్లో సర్వ విధానపరమైన అంశాల్లో ఉత్పన్నమైన సమస్యలకి పరిష్కారం చూపకుండా, టీచర్లకి గత 3 దశాబ్దాలుగా సర్వీస్ నిబంధనలు లేకుండా, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి జీపీఎస్ చట్టాన్ని తీసుకొచ్చి చట్టం లేని సిపిఎస్ అమలు చేస్తూ చట్టం ఉన్న జీపీఎస్కి నిబంధనలు పెట్టకుండా ఓపీఎస్ అని 3 రకాల పెన్షన్ విధానాలు అమలు చేస్తూ, మరోపక్క NMR contingent employees, contract employees రెగ్యులరైజేషన్కి చట్టం చేశారు. కానీ దానికి ఇచ్చిన మార్గదర్శకాల్లో 1,00,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటే కేవలం 2,000 మంది మాత్రం రెగ్యులైజ్ అయినటువంటి పరిస్థితి ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని అర్థం కాక, మా హెల్త్ కార్డ్స్ 60-40తో ప్రారంభించినటువంటి పథకాన్ని 40-60గా ప్రభుత్వం మార్చేసినా ఆ హెల్త్ కార్డు పట్టుకెళ్తే ఏ కార్పొరేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయకపోగా, మరి ఆర్టీసీ ఉద్యోగులు విలీనం తర్వాత వారి పరిస్థితి ఏంటి? 2004 ముందు నుంచి ఉన్న వాళ్ళు ఏ పెన్షన్ పథకంలో వస్తారు ప్రభుత్వ ఉద్యోగులు అనే దాన్ని స్పష్టత ఇవ్వకుండా, వాళ్ళకు ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ హక్కులు తీసేసి, వాళ్ళకున్న వైద్య సదుపాయాలు తీసేసి, వాళ్ళ కెరీర్ ప్రోగ్రెషన్ నిర్ధారించకుండా విలేజ్ వార్డు సెక్రటరీ వ్యవస్థలో ఉన్నటువంటి వారి పరిస్థితి అగమ్య గోచరం. వారిని అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఎవరు చెప్పడం లేదు. వాళ్ళు 11 విభిన్న శాఖల నుంచి ఉన్నారు. 11 శాఖల వాళ్ళు నియంత్రిస్తూ ఉన్నారు. జాయింట్ కలెక్టర్ గారు నియంత్రిస్తూ ఉన్నారు, ఎంపీడీఓ గారు నియంత్రిస్తూ ఉన్నారు, పంచాయత్ సెక్రటరీ గారు నియంత్రిస్తూ ఉన్నారు, village ward secretary directory office వాళ్ళు నియంత్రిస్తూ ఉన్నారు. ఒక ఉద్యోగిని ఎంతమంది నియంత్రిస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. మరి రేపొద్దున వాళ్ళ సర్వీస్ ఏ రకంగా నియంత్రిస్తారో దానికి ఈ రోజు వరకు స్పష్టమైనటువంటి ప్రకటన లేదు. వాళ్ళకి 10 నెలల జీతం పెంచిన జీతం బకాయి ఉంటే దాని సంగతి మాట్లాడటం లేదు. ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ఒక నికార్సైన ఉద్యోగ సంఘాల వ్యవస్థ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పార్టీలతో కాదు ప్రభుత్వంతో, భజనతో కాదు బాధ్యతతో అన్న నినాదంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతృత్వంలో 30 ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఒక ఐక్యవేదిక ఏర్పడి ఈ సమస్యలన్నిటికీ ఒక శాశ్వతమైన చట్టబద్ధమైన పరిష్కారాల్ని కనుగొనే దిశగా, ప్రధానంగా ఈ ఉద్యోగ వ్యవస్థలో కూడా ఉన్న లోపం ఏదైతే ఉందో ఉద్యోగుల క్రియాశీలక భాగస్వామ్యం సంఘాల్లో లేకపోవటం.